బావా ఏమన్నా మరి ఈరోజు పార్టీ
చెప్పు. ఏమన్నా నువ్వే ఏమన్నా
మామా
అంతా నన్నే వేయాలని ఉండరు మీరు, వేయాలని ఉండరు మీరు.
ఏమేస్తావు రేపా ఎప్పుడు ఏమేస్తావు రేపా ఎప్పుడో
వారము
ఎప్పుడోసారి కూడా వేయాలని ఆలోచన అని.
ఏదో నీ దయస్వామి.
నీదంతా అన్ని శాంక్షన్లు అయినాయి కాబట్టి ఇంకా మంచి ఖుషి కబరి ఆఫీసున్నావు కాబట్టి ఈరోజు మీరే పాటిస్తే ఎంజాయ్ చేద్దాం.
సరే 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 కానీ అల్లుడు అట్లే కానీ
నాటుకోడి ఏమన్నా తెప్పిద్దినా?
కొడింత నంచుకున్నాక
నేను తెప్పిస్తాను అల్లుడు.
నువ్వే తెప్పిస్తావా? సరే, నాటుకోడి స్నాక్స్ అవి ఫలానా అవి ఇవి అన్ని మొత్తం.
అల్లుడు ఉండు, ఆగు ఆగు, మీరు ఏం చెప్పబోతున్నా నాకు అర్థమైంది కానీ ఈను
మామ చెప్పండి. చెప్పు. అర్థమైంది.
చెప్పు.
ఇదనే నాకంటే పెద్దోడు, ఏదో చిన్నోడు అని చెప్పి అతను సహకరించాలా?
అవు
అవు అవు ఏ కరెక్టే.
నువ్వే మేనల్లుడవు, నేను మీ మేనత్తం చేసుకునేందువల్ల ఏ మేనత్తం అవునాని మీరిద్దరు సహకరించాలా కానీ నీ నన్నే చెయ్యాలని ఆలోచిస్తారు మీరు. కొంచెం సిగ్గుండాలా మీకు?
అట్లా కాదు, అట్లా కాదు మామ, నీవే ఈరోజు అన్ని మంచి శుభాలు అన్ని జరిగినావంట కదా నీకు.
ఏమిటి అల్లుడు?
అవి అవి లోన్లు అన్ని శాంక్షన్ అయినా కదా, అందు గురించి నువ్వే ఈరోజు.
ఈ నువ్వే కరెక్టే కరెక్టే.
ఓసని మీరిద్దరు ఆ రూట్లో వచ్చినారా?
ఆ మరి
అయ్యాలా.
సరే అల్లుడు, ఇది అయినేది అవుతుంది, చేస్తాం అట్లే చేస్తాం.
ఓ ఓ మంచిది, సంతోషం స్వామి.
సరే సరే, ఇప్పుడు నాటుకోడి బాగా రుచి రుచిగా ఉన్నది చూడట్లే.
సరే సరే చూస్తా చూస్తా. సరే నైనా శివ బుద్ధి కన్నా ఎక్కడున్నావు దానైనా శివ దా దా శివ దా ఇటు నాయన కూర్చో, ఇలా కూర్చో నాయనా కూర్చో, దా శివ దా.
అంకుల్
ఏం లేదు నాయనా,
అంకుల్
రెండు బాటలు చెప్పు నాయనా, రెండు బాటలైనా మంచోడు నాయనా, బుద్ధి కన్నావు కదా నావా, పోయిరా నాయనా, రెండు రెండు తీసుకురా నాయనా, సరేనా?
అంకుల్ అంకుల్ మంచిగా అంకుల్ నేను తెలుసా అంకుల్? తెలుసు.
మన సంగ పోయిరా నాయనా, సరేనా?
నాకు ఐదు రూపాయలు.
నీకు ఐదు రూపాయలు తీసుకో, నువ్వు ఐదు రూపాయలు తీసుకొని ఇంకా మిగతాంది తీసుకోరు నాయనా. నువ్వు నువ్వు ఇది ఇది నీకు పెట్టుకో, నీకు పెట్టుకో బుద్ధి కన్నా, మంచి పుల్లడు లోపల పెట్టుకో, లోపల పెట్టుకో. ఇది ఇదా మూడు వందలు ఉంది, రెండు బీర్లు పట్టుకురా నాయనా, నా బుద్ధి కన్నా కదా.
తెలుసు అంకుల్.
పోనైనా మడసంగ పోయిరా, పో మెల్లిగా పో, పోనైనా.
సరే అంకుల్.
అడితే తెప్పిస్తున్నావు మామ? అడితే ఎస్ ఓకే.
తెప్పిస్తా అల్లుడు, తెప్పిస్తా. ఈరోజు సంతోషంగా ఉందాం బావా.
ఈయనకు వచ్చేసి తాగడు, బీర్ బీర్ తెప్పి నాకు మ్యాన్షన్ హౌస్.
సరే అల్లుడు, అదే కానీ అట్లే కానీ
అదే మరి
నాకు ఒక ఒక బీర్ చాలు నాకు.
అట్లే కానీ
చాలు, ఒక్క బీర్కి అంతా ఎల్లలకలు పడిపోతాడు, జాగ్రత్త.
సరే ఓకే, నేను తెప్పిస్తాలే.
సరే సరే సరే,
మనకు కావాల్సింది ఆ మటన్ కూడా చేయించాను స్నాక్స్కి,
మంచి పని చేసినావు,
కలుపుతలే కాదు.
స్నాక్స్కి చేయించాను.
మంచి పని చేసినావు, బాగుంటుంది.
సరే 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 సరే, మంచి పని చేసిన.
స్నాక్స్ మాత్రమే చూడు.
అంతే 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 అంతే,
సరేలే,
అదే సరే
చాలు అడిగి చాలు.
తర్వాత ఇంట్లో కాడ వెళ్ళి ఈరోజు ఎట్లా ఆదివారమే కాబట్టి జొన్న రొట్టె యాదో మటన్ తింటాంలే.
సరేలే అల్లుడు, మీ ఇష్టం, అట్లే కానిలేండి చిత్రుడు.
అంకుల్.
రే బాబు, ఏమి ఇంత లేట్ చేస్తేవి?
ఏయ్ పెద్దోళ్ళని కూడా ఈ శాస్త్రాలు ఏంద్రా? పెద్దోళ్ళని పెద్దోళ్ళు పని చెప్తుంటే చేయాలరా. ఏం శాస్త్రాలు నీ శాస్త్రాలు? అరే నీ అబ్బా ఎట్లా నువ్వు?
మొట్ట కుడిపిస్తుంది బావా.
ఆ, ఎంత పనే కదా.
నా బొంగులోది వాడు తెచ్చిన నేలపాలు చేశా.
చూడరా
ఎంత పని చేసి బావా,
అయ్యో, పార్టీ మూడు మొత్తం ఖరాబ్ అయిపోయా.
ఖరాబ్ చేసిరా చేసిరా నన్ను కన్యక గబ్బులు చెప్తారు అల్లుడు.
అవు అబ్బా అవు ఆ,
ఆ వానికి మొదలే మెంటలు. వాడు మొన్న ఏం చేసినాడు తెలుసా? ఇట్లనే ఓ బాటలు తీసుకురాబోరం పంపిస్తే వాడు ఇంటి ముండా కొడుకు ఊకుండా అప్పుడు కొత్త ఇల్లు కట్టుకొని వచ్చినాడు.
ఆ,
ఏమరా లేట్ అని అన్నంత లోపలే చంపడి తీసుకొని ఫలా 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 ఇల్లు పడగొట్టినాడు.
ఆడా
పడగొడతాడేమనుకుంటే ఓ నీ.
నాకెళ్ళి చూడాలి, ఆయనకెళ్ళే కాదు.
లే లే లే, లే బతికిపోయినాం సార్, బతికిపోయినాం పో. ఆ, ఇంత దారుణంగా ఉంది కదా నాయనా.
అయ్యబ్బా వద్దు, నేను ఇట్లా నాయనలకు చెప్పకూడదు తండ్రి, చెప్పకూడదు, పిల్లలకే చెప్పకూడదు అసలుకి.
చిన్న పిల్లలకి అందుగురించే చెప్పకూడదు ఇట్లాంటి మందు తీసుకురావాలా అని చెప్పి పిల్లలకి చిన్న పిల్లలకి చెప్పకూడదు మనం ఎప్పటికైనా కూడా.
మనం పోయి తెచ్చుకోవాలి ఏదన్నా ఉంటే.
ఆ, ఏదైనా ఉంటే మనం తెచ్చుకోవాలి.
ఇట్లా నాయనలు పనికి మాలిన నాయనలు ఇట్లా చేష్టాలు చేస్తారు కదా వీళ్ళు.
లే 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 బా, మంచి పని, లేకపోతే మన నెత్తులు పలగొట్టి వాడు పోతున్నా గ్యారెంటీగా.
ఖచ్చితంగా జరిగేది అదే జరుగుతుండే.
అదే జరుగుతున్నా కాబట్టి ఆ బుద్ధులను ఊక అనవసరంగా ఆ పిల్లలు చెప్పినాడు, ఎప్పుడు అట్లా చెప్పనే చెప్పకూడదు.
అవు కరెక్టే. ఏమన్నా చెప్పకూడదు అసలు, పట్టగంటల గట్ట ఇటువంటి చేష్టాలు చేయకూడదు.
దయచేసి చెప్తున్నా, అందరికి చెప్తున్నాను, ఈ లోకంలో ఉన్న మన ప్రజలకు అందరికీ చెప్తున్నాను ఏమిటంటే, చిన్న చిన్న పిల్లలకి చిన్న చిన్న పిల్లలకి వైన్ షాపులకు వెళ్ళి మందు తీసుకురామని, బీడీలు గుట్కాలు చిట్కాలు ఏదైనా తీసుకురావాలని దయచేసి చెప్పవద్దండి. చేతులు ఎత్తి మొక్కుతున్నాను.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.